సో ఇట్లా కొంచెం మామూలుగా ఉన్నప్పుడు వీడియో ద్వారా అప్డేట్స్ ఇస్తున్నా. సో ఎవరైతే ఏం తప్పుగా అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది అడుగుతున్నారు అండ్ నా ఫోన్కి అయితే కంటిన్యూగా కాల్స్ వస్తున్నాయి. సో అన్ని కాల్స్ లిఫ్ట్ చేసి మాట్లాడేంత కూడా లేదు. నేను అక్కడ లోపల ఎంత బాధపడుతున్నానో వెంకటేష్ కూడా బయట అంతే టెన్షన్ పడుతుంటాడు. మా అత్తమ్మ వాళ్ళు కూడా బాగా టెన్షన్ పడుతున్నారు. సో నేను సరిగ్గా దేనికి రెస్పాండ్ అవ్వ అవ్వట్లేదు కాల్స్కి, మెసేజెస్కి. సో తర్వాత రెస్పాండ్ అవుతా. హాయ్ అందరికీ. సో నేను చెప్తున్నా కదా ఇట్లా పెయిన్స్ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి. అయితే పెయిన్స్ రావడానికి మామూలుగా ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిర్రు. సో పెయిన్స్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సినంత అవసరం ఏముంది, ఇంకా డెలివరీ టైం ఉందేమో కదా అని అయితే అడుగుతున్నారు. సో డెలివరీ టైం లేదు, thirty nine thirty nine weeks అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక టూ డేస్ అయితే ఫార్టీ వీక్స్. ఎవరైనా కానీ బేబీని ఖచ్చితంగా ఫార్టీ వీక్స్ మోస్తారు అంతే. అది ఫార్టీ వీక్స్ కూడా కాదంట, thirty six, thirty seven, last thirty eight వీక్స్లో ఆటోమేటిక్గా డెలివరీ అయిపోతుంది. సో అలాంటిది నాకు ఇంకొక టూ డేస్ అయితే ఫార్టీ వీక్స్ అయితే అయినా కానీ పెయిన్స్ రావట్లేదు. సో అందుకే సడన్గా గాంధీకి ఎమర్జెన్సీ కింద రాసిరనమాట. సో వచ్చినాము, ఇట్లా చెప్పిన ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా ఇట్లా ట్యాబ్లెట్స్ ఇచ్చిరని చెప్పేసి. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ పైన అవుతుంది. పెయిన్స్ వస్తున్నాయి, తగ్గుతున్నాయి, వస్తున్నాయి, తగ్గుతున్నాయి. అసలు నార్మల్గా నార్మల్ డెలివరీ ట్రై చేస్తామని అయితే చెప్పారు. సో ఇక్కడ హాస్పిటల్లో ఎలా ఉందంటే ఎవరికైనా సరే normal delivery hundred percent try చేస్తారు. కానీ ఇక్కడ ఎట్లా అంటే మామూలుగా ఏదైనా సీరియస్ ఉంటే మాత్రమే సిజేరియన్ అనేది చేస్తారనమాట. సో నాకు కూడా నార్మల్ అయితే చేస్తామని చెప్పారు. మళ్ళీ ఏమని చెప్తున్నారు అని అంటే, సో ఇప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ అయింది కదా, ఇంకా నీకు నార్మల్ అవుతుందో అవ్వదో అనేసి ఒక మాట కూడా అంటున్నారు. అదొకటి. మళ్ళీ ఏమంటారు అంటే బేబీ హెడ్ అనేది కింద సైడే ఉంది కానీ కిందకి జారట్లేదంట, ఇంకా పైనకి ఉంది. పెయిన్స్ వచ్చినప్పుడల్లా ఏమవుతుందంటే బేబీ పైనకు వస్తుంది, ఇక్కడ ఇక్కడ సైడ్ వచ్చేస్తుంది, కిందకి వెళ్ళట్లేదు. మామూలుగా పెయిన్స్ వస్తే ఎలా అని అంటే కింద సైడ్ వెళ్ళిపోవాలి బేబీ నార్మల్ డెలివరీ అయితే. కానీ పెయిన్స్ వచ్చినా కానీ ఇటు సైడ్ పైనకు వస్తుంది. అండ్ నాకు ఇక్కడ ఛాతీలో అయితే కొంచెం ఆయాసం అయితే అవుతుంది. సో ఇంకా వాళ్ళు ఏమంటున్నారు, బేబీ వెయిట్ కూడా ఎక్కువగా ఉంది, సో నార్మల్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదేమైనా కానీ నువ్వు రెడీగా అయితే ఉండు అని చెప్పారు. సో ఇంకా నార్మల్ కోసం చాలా ట్రై చేస్తున్నా. సో చాలా పెయిన్స్ అయితే అనుభవించిన. నరకం ఇంత దారుణంగా ఉంటుందని అనుకోలేదు. అనిపిస్తుంది సి సెక్షన్ చేయించుకుంటే అయిపోతుంది అని అనుకుంటున్నా. సో మా అత్త ఉండి ఏమన్నది, ఒక ఫైవ్ మినిట్స్ ఆర్ టెన్ మినిట్స్లో సిజేరియన్ అయిపోతుంది, అంతా నార్మల్ అయిపోతుంది అని అంటుంది. కానీ నాకే భయం అవుతుంది, నార్మల్ అయితే బాగుంటుంది, రేపు రేపు సిజేరియన్ అయితే ఎట్లా అంటే కష్టమైన పని చేయలేరు అది ఇది అనేసి కొంతమంది చెప్పారు. అంటే వెనకాల వీపుకి వెన్నుపూసకి ఇంజెక్షన్ ఇస్తారు అని చెప్పేసి అట్లా చెప్పారు. సో అట్లా భయం అవుతుంది నాకు. అందుకే నేను మ్యాక్సిమం నార్మల్ ట్రై చేద్దామనేసి మస్తు ట్రై చేస్తున్నా. కానీ నాకు కూడా అనిపిస్తుంది అవుతుందో కాదో అని. వాళ్ళు టైమింగ్ చెప్పారు మార్నింగ్ నైన్ వరకు చూస్తాం, లేకపోతే సిజేరియన్ అయితే చేస్తామన్నారు. ఎందుకు అని అంటే బేబీకి కూడా ప్రాబ్లం అవ్వద్దు కదా నీకు బేబీకి అని అయితే అన్నారు. సో ఇంకా చూడాలి, ఇంకొక త్రీ అవర్స్ అంతే. ఇప్పుడు సిక్స్ అవుతుంది. త్రీ అవర్స్ ట్రై చేస్తే నార్మల్ అవ్వచ్చు, లేకపోతే సి సెక్షన్ అవ్వచ్చు.